ఫిబ్రవరి 12వ తారీఖు నాడు కార్మిక చట్టాల సవరణలు తీసుకొస్తున్న కేంద్ర ప్రభుత్వ మొండి వైఖరి వల్ల ఇప్పటికే దేశంలో పోరాడి సాధించుకున్న కార్మికుల హక్కులను అణగదొక్కి పెద్ద కోటీశ్వర్లకు అనుకూలంగా కేంద్ర ప్రభుత్వం ఉండాలని చెప్పి చట్టాలను సవరణ చేస్తూ ఉంది. ఇందులో సంఘాలు పెట్టే హక్కును తీసేస్తుంది, బోనస్ అడగద్దంటుంది, ధర్నాలు వద్దంటున్నారు, సమ్మెలు చేయవద్దంటున్నారు. 29 చట్టాలను రద్దు చేసి కేవలము లేబర్ కోడ్లు, నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చేసి కార్మికులను, కష్టజీవులను బానిసలుగా తయారు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వ తప్పుడు విధానం వ్యతిరేకంగా, అదేవిధంగా విద్యుత్ బిల్లును, విత్తనాల బిల్లును.